రైతులందరికీ నమస్తే. Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ శివారెడ్డి. మనం వచ్చేసి పుట్టపర్తి జిల్లా అమడగూరు మండలము పూలకుంటపల్లి గ్రామం దగ్గర ఉన్నాము. రైతు వచ్చేసి రాజశేఖర రెడ్డి అన్న. వాటర్ మిలన్ పెట్టినాడు. ఫోర్స్ 9 బిఎస్ఎఫ్ కంపెనీది, బిఎస్ఎఫ్ కంపెనీది ఫోర్స్ 9 సీడ్ పెట్టినాడు. తోటకి ఎన్ని రోజులు?
ఇప్పుడు 50 రోజులు.
తోటకు వచ్చి 50 రోజులు అయింది. ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది. ఫ్రూట్ సెట్టింగ్కు ఏమేమి మందులు వాడినాడో ఒకసారి తెలుసుకుందాం అన్న అడిగి. ఒకసారి మనం దీని గురించి తెలుసుకుందాము. పూత పిండి స్టేజ్లో సమిట్ టాటా కంపెనీది సమిట్, బేర్ కంపెనీది డిసీజు, వలగ్రా కంపెనీది బెనిఫిట్ ఫీజెడ్. ఇది వచ్చి ఫ్రూట్ సెట్టింగ్కి, ఊజికి, పురుక్కు, దోమకు ఫ్రూట్ సెట్టింగ్కు వాడినాడు. ట్రిప్స్కి ఈ మూడు బాగా పనిచేసినాయి. ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా ఎక్సలెంట్గా అయింది. తోటకు వచ్చి 45-50 రోజుల దాకా అవుతుంది. ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది. ఒకసారి ఫ్రూట్ సెట్టింగ్కి వచ్చేసి 13 40 13, 13 40 13 వలగ్రాది వాడినాడు. ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది. దీంట్లో విత్ బోరాన్ కూడా ఉంటుంది. నైట్రోజన్, భాస్వరము, పొటాషు ప్లస్ బోరాన్ ఉంటుంది. ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది. ప్రతి ఒక్కరు ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు 13 40 13 వలగ్రాది వదులుకోండి. ఫ్రూట్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఒకసారి రైతు మాటల్లో ఏమేమి అన్నాడు, ఎట్లా వాడినాడో కనుక్కుందాం. నమస్తే అన్న రాజశేఖర్ అన్న, బాగున్నారా?
బాగున్నాను.
ఇవి ఏమేమి ఎట్లా వాడినారో మన రైతులకు ఒకసారి చెప్పండి.
ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి తులసి స్టోన్ వేసుకున్నాం. మళ్ళీ పూత స్టేజ్లో వచ్చేసి 13 40 13 వదులుకున్నాం.
ఓకే.
బాగానే సెట్ అయింది కానీ కాకపోతే వర్షాలు ఒక నెల రోజులు కంటిన్యూ పడడం వల్ల ఫస్ట్ పూత డ్రాప్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఈ ఎంసీ సెట్, ఈ బెనిఫిట్ సార్ పర్వాలే, ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆగినట్లు అనిపిస్తుంది.
కొద్దిగా ఫస్ట్ టైం పూత డ్రాప్ అయ్యి రెండోసారి సెట్ అయింది. బాగా పనిచేసి ఇప్పుడు బాగా సెట్ అయింది. దేనివల్ల బాగా సెట్ అయింది? యాది బాగా
అదే ఎంసీ సెట్ బెనిఫిట్.
పనిచేసింది అంటారు. ప్రతి ఒక్కరు రైతు చెప్తున్నాడు, ఎంసీ సెట్ ఫ్రూట్ సెట్టింగ్కు బాగా అవుతుంది. బెనిఫిట్ అదేవిధంగా బెనిఫిట్ ఫీచర్ కూడా ఒకే సమాంతరంగా సైజ్ వస్తాయి, యూనిఫామ్ సైజ్ వస్తాయి. ఏ కాయలైనా ఏ పంటకైనా బెనిఫిట్ ఫీజెడ్ వాడండి, బాగా పనిచేస్తుంది. నమస్తే.